మయన్మార్తో పాటు థాయిలాండ్లో 12 నిమిషాల వ్యవధిలోనే సంభవించిన రెండు భారీ భూకంపాలు తీవ్ర విషాదాన్ని మిగిల్చాయి. ఈ భూకంపం 334 అణుబాంబులతో సమానమైన శక్తిని విడుదల చేసి వినాశనం సృష్టించిందని స్థానిక భూ విజ్ఞాన శాస్త్రవేత్త జెస్ ఫీనిక్స్ పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో మరిన్ని ప్రకంపనలు వచ్చే అవకాశం, ప్రమాదం ఉందని ఆమె హెచ్చరించారు. అసలు ఏం జరుగుతుంది? కలియుగ అంతం త్వరలోనే జరగబోతుందా? శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రాసినటువంటి కాలజ్ఞానంలో ఏమని చెప్పారు? ఈ వీడియోలో ఇలాంటి విషయాలు చాలాని చెప్తాను. వీడియోను పూర్తిగా చూడండి, ఎవరు స్కిప్ కొట్టకండి. కాలం సరిగ్గా లేదండి, ఎప్పుడు ఏమవుతుందో ఎవ్వరం ఊహించలేకపోతున్నాం. ఉన్న కొద్ది కాలమైన భక్తితో మంచి మనసుతో ఉందాం. ఆ పరమేశ్వరుడి ధ్యానం ఏ ఒక్కరూ కూడా మర్చిపోకండి. మన ఛానల్ ఆధ్వర్యంలో నేను దగ్గరుండి మీ పేర్లు గోతనామాలతో ప్రత్యంగిరాదేవి హోమం అయితే జరిపిస్తున్నాము. మీకు నాపైన నమ్మకం ఉండి నన్ను నమ్మి ఆ అమ్మవారిని నమ్మి మీ సమస్యను అమ్మవారికి చెప్పుకొని మీ భారాన్ని అంతా కూడా ఆమెపై వేసి ఒక్క అడుగు ముందుకు వేయండి. ఆ తర్వాత అంతా కూడా ఆ మాతే చూసుకుంటారు. ఇప్పుడు పూర్తి వివరాలు వస్తాయి, చూడండి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం మనం తిరుపతిలో ఉన్నామండి. తిరుపతిలో ఇప్పుడే మహామృత్యుంజయ హోమం అయితే అయిపోయింది. అయితే ఈ మహామృత్యుంజయ హోమం జరిగిన వెంటనే నెక్స్ట్ మన ఛానల్ ఆధ్వర్యంలో నెక్స్ట్ జరిపించే పూజ ప్రత్యంగిర హోమం అండి. అమ్మవారు రూపం, ప్రత్యంగిర అంటే అమ్మవారి రూపం అండి. సో ఈ ప్రత్యంగిర హోమము మే 20వ తేదీ అష్టమి రోజు జరుగుతుంది. అది కూడా భైరవకోన క్షేత్ర ఆవరణంలో. భైరవకోన క్షేత్ర ఆవరణంలో మనం ఇప్పటివరకు 2 పూజలు చేయించాము. మహాలింగార్చన, చండీ హోమం జరిపించాము. ఆ 2 పూజల్లో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు మంచి జరిగింది అని చెప్పడంతో మళ్ళీ ఈసారి పూజా కార్యక్రమం అక్కడే పెడదామని అయితే నిర్ణయించుకోవడం అయితే జరిగింది. ఈ భైరవకోన క్షేత్ర పరిసర ప్రాంతాల్లోనే మనకు ఈ ప్రత్యంగిర హోమం అయితే ఉంటుందండి.
ఓం నమః శివాయ. భక్తులందరికీ కూడా ఈరోజు జరిగినటువంటి మహామృత్యుంజయ హోమ కార్యక్రమంలో భగవద్ అనుగ్రహం మీరందరూ కూడా పొందాలా అనేటువంటి ఆలోచనతో ఈరోజు మీ గోత్రనామములతో మీ పేర్లతో ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు నిర్వహించడం జరిగింది. తద్వారా రేపు రాబోయే కార్యక్రమం ప్రత్యంగిర హోమం అమ్మవారికి ప్రీతికరంగా అమ్మవారికి సంబంధించిన కార్యక్రమం ప్రత్యంగిర హోమ కార్యక్రమం చెయ్యాలి అని చెప్పి సంకల్పం చేయడం జరిగింది. ప్రత్యంగిర అనేటువంటిది అమ్మవారి స్వరూపం. తర్వాత అమ్మవారికి నవదుర్గలు అని చెప్పి 9 పేర్లతో శ్రీశైలంలో కార్యక్రమం చాలా విశేషంగా జరుపుతూ ఉంటారు. ప్రథమం శైలపుత్రేతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనే తథా, సప్తమం కాలరాత్రీశ్చ, నవమం అష్టమం మహాగౌరీ చ నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః అని నవదుర్గలుగా ఈ 9 నామములు మనకు చెప్పబడి ఉన్నవి. ఈ 9 నామాల్లో ఉన్నటువంటి అంతరార్థమే ప్రత్యంగిర స్వరూపం. కాబట్టి ఈ ప్రత్యంగిర మాత అంటే ప్రత్యేకంగా మనకు అమ్మవారి స్వరూపంగానే ఇక్కడ మనకు చెప్పబడుతున్నది. కాబట్టి ఎవరూ కూడా ప్రత్యంగిర అనేటువంటి ఆ పేరును చూసి, ఆ రూపాన్ని చూసి ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. తన బిడ్డల్ని తన కన్న తల్లి ఏ విధంగా రక్షిస్తుందో ఆ విధంగానే మనల్ని అందరినీ కూడా ప్రత్యంగిరామాత మనకుండే శత్రుబాధలు, మనకుండేటువంటి ఎదురుగా ఉన్నటువంటి శత్రువులు, మనకుండేటువంటి మనకు తెలియకుండా రాబోయేటువంటి ఆపదలు, మనకు తెలియకుండా వచ్చేటువంటి దరిద్రాలు, ఇవన్నీ కూడా వాటి నుంచి మనల్ని తొలగించి, వాటి నుంచి మనల్ని అందరినీ రక్షించి మనకు శత్రుబాధలు లేకుండా చేసే ఆ స్వరూపమే ప్రత్యంగిర అనేటువంటి నామధేయంతో ఇక్కడ మనకు అమ్మవారు పిలువబడుతున్నారు. కాబట్టి మనకు ఉండేటువంటి శత్రుబాధలు ఏవైతే ఉన్నాయో తెలిసి కానీ తెలియకున్నా కానీ అంతఃశత్రు లేదంటే బహిష్శత్రు అనేటువంటి ఈ సకల బాధల నుంచి కూడా మనల్ని రక్షింపజేసే ఆ స్వరూపమే ప్రత్యంగిరామాత. కాబట్టి అందరూ కూడా మేమే శత్రుబాధల నుంచి తొలగించుకునేదానికి అమ్మవారికి సంబంధించిన ఈ హోమ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనండి. ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం మీరందరూ కూడా పొందాలా అని చెప్పి ఇక్కడ మనకు మే 20వ తేదీ తర్వాత మంగళవారము, ఆ రోజు అష్టమి తిథి అయింది. కాబట్టి అష్టమి తర్వాత నవమి అనేటువంటివి అమ్మవారికి చాలా ప్రీతిపాత్రం. కాబట్టి భౌమవార అష్టమి అని చెప్పి ఆ రోజు పర్వదినం మనకు. కాబట్టి వైశాఖ మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి అష్టమి తిథి, పైగా మే 20వ తేదీ మంగళవారం రోజు మనకు రావడం జరిగింది. చాలా విశేషమైనటువంటి పర్వదినం. అటువంటి ఆ అమ్మవారికి సంబంధించిన మంగళవారము, అష్టమి తిథి ఇవి రెండూ కలిపి వచ్చినటువంటి ఆ యొక్క ఆ పర్వదినాన్ని పురస్కరించుకొని మనము ఈ ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం మీరందరూ పొందాలని చెప్పి ప్రత్యంగిర హోమ కార్యక్రమం ఇక్కడ మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రేపు రాబోయే అమ్మవారి యొక్క కొత్త నూతన తెలుగు సంవత్సరం, ఈ నూతన తెలుగు సంవత్సరంలో ఈ అమ్మవారి హోమ కార్యక్రమంతో మనము ఈ నూతన సంవత్సరంలోకి మీరందరూ కూడా అడుగు పెడుతూ ఉన్నారు. కాబట్టి నూతన సంవత్సరంలో మీ అందరికీ కూడా ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం, పైగా నవదుర్గల యొక్క అనుగ్రహం మీరందరూ పొందాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా Praveen Telugu Traveller ఈ సబ్స్క్రైబర్స్ మీరందరూ కూడా ఈ ఛానల్ని మరింత ముందుకు తీసుకుని వెళ్ళాలని, పైగా మీ అందరూ కూడా ఈ ఛానల్ని ప్రోత్సహించాలని మీరందరూ కూడా మీ మీ పేర్లు నమోదు చేయించుకొని ఇక్కడ జరిగేటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం, ప్రత్యంగిరమాత యొక్క అనుగ్రహం మీరందరూ కూడా పొందాలని చెప్పి తెలియజేస్తూ సెలవు.
తర్వాత ఈ కార్యక్రమం అంతా కూడా ముఖ్యంగా అమ్మవారికి త్రిముఖ దుర్గాంబ అనే క్షేత్రం ప్రకాశం జిల్లా భైరవకోనలో మనకున్నది. ఇటువంటి ఈ భైరవకోన త్రిముఖ దుర్గాంబ అనే అమ్మవారి సన్నిధానంలో మనము ఈ భైరవకోనలో ఈ కార్యక్రమం చేయబోతున్నాం. కాబట్టి అక్కడ పరమ పవిత్రమైనటువంటి అమ్మవారి స్వరూపం, పైగా శివస్వరూపం ఇద్దరు కూడా స్వయంభూగా అక్కడ మనకు ప్రకృతి రమణీయతతో అక్కడ వారు ఏర్పాటు జరిగింది. వారు అక్కడ కొలువే ఉన్నారు. అటువంటి పరమశివుడు త్రిముఖ దుర్గాంబ అమ్మవారి సన్నిధానంలో ఈ యొక్క ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం మనమందరం పొందాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని భైరవకోనలో మే 20వ తారీఖున మంగళవారము అష్టమి రోజు ఈ కార్యక్రమం చేయబోతున్నాం. కావున మీరందరూ కూడా మీ మీ పేర్లు నమోదు చేయించుకొని అమ్మవారి అనుగ్రహం మీరందరూ పొందాలని, అమ్మవారి ప్రసాదంగా మీకు తిరిగి అమ్మవారి యొక్క రక్షా కంకణములు మీ అందరికీ కూడా ఇవ్వబడతాయి. అమ్మవారికి అర్చన కార్యక్రమాలు అక్కడ జరిపి ఒక నాణెం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ నాణెమును మీరు మీ బీరువాలో పెట్టుకొని లేదంటే దేవతా మండపంలో మీరు పెట్టుకొని పూజించవచ్చును. ఆర్థిక బాధలన్నీ కూడా ఉన్నవారందరూ కూడా ఈ ఆర్థిక బాధల నుంచి మీరు బయటపడతారు. శత్రుబాధలు ఉన్నవారందరూ కూడా శత్రుబారి నుంచి, శత్రువుల బారి నుంచి మీరందరూ కూడా బయటపడాలని, తద్వారా కుటుంబంలో పిల్లలందరికీ కూడా ఉన్నతమైన విద్య పిల్లలందరూ కూడా పొందాలని, విద్య పూర్తయిన వారు తొందరగా ఉన్నత ఉద్యోగాన్ని మీరందరూ కూడా పొందాలని, భార్యాభర్తల మధ్య అన్యోన్యత మీకు కలగాలని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా మీ మీ గోత్రనామములు త్వరగా మీరు నమోదు చేయించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు పొందవలసిందిగా కోరుచూ ఉన్నాం. జై శ్రీరామ్.
శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రాసినటువంటి కాలజ్ఞానంలోని కొన్ని విషయాలను మనం తెలుసుకోబోతున్నాము. అందులో మొదటిది, అర్ధరాత్రి వేళ సూర్యుడు కనబడును, అప్పుడు ఆకాశంబు ఎర్రనయ్యేను. ఇంద్రకీలాద్రి పర్వతంబున 9 మూరల స్త్రీ ఉద్భవించి పాపపు నరులను బట్టి తలలు కోసేను అన్నారు. ఇక్కడ చూడండి, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రాసినటువంటి కాలజ్ఞానంలోని ఒకటి, అర్ధరాత్రుల్లో సూర్యుడు కనబడతాడు అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ కాలమానం ఏదైతే ఉందో, అంటే పగటిపూట సూర్యుడు కనబడడం, రాత్రిపూట చంద్రుడు కనబడడం, ఇది మారిపోయి అర్ధరాత్రి సమయంలోనే సూర్యుడు కనబడతారు అని చెప్తున్నారండి. ఎంత అంటే ఎంత ఎలా ఉంటుందో, ఎంత విచిత్రంగా ఉంటుందో మీరే ఊహించండి. అయితే అదే సమయంలో అప్పుడు ఆకాశం ఎర్రనయ్యేను అంటున్నారు, ఎర్రగా మారిపోతుందని. ఇంద్రకీలాద్రి పర్వతంబున 9 మూరల స్త్రీ ఉద్భవించి, ఇంద్రకీలాద్రి అంటే విజయవాడ దగ్గర ఉన్నటువంటి అమ్మవారు దుర్గమ్మ ఉన్నటువంటి కొండ పేరు ఇంద్రకీలాద్రి. ఆ ఇంద్రకీలాద్రి పైన పర్వతం పైన 9 మూరల స్త్రీ ఉద్భవించి, అంటే ఎంత ఎత్తు ఉంటారో చూడండి, ఉద్భవించి పాపపు నరులను బట్టి తలలు కోసేను అన్నారు. పాపాత్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తలలు కోసేస్తుంది అని చెప్పారండి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు. ఇదంతా కూడా కలియుగ అంతం సమయంలో జరగబోతుంది అని చెప్తున్నారు. ఇక మరొక విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. 9 మూరలు గల ఆజానుబాహులు వచ్చి శత్రువులను వరుసగా ఖండించేను అన్నారు. 9 మూరలు గల ఆజానుబాహులు వచ్చి శత్రువులను వరుసగా ఖండించాను అంటే 9 మూరలు అంటే ఎంత, ఒక మూర అంటే దాదాపుగా 2 అడుగులు, 1.5 అడుగు అనుకోండి. అంటే 9 మూరలు అంటే ఎంత ఎత్తు ఉంటారు చూడండి. దాదాపు 15 అడుగుల ఎత్తు ఉన్నటువంటి ఆజానుబాహులు వచ్చి శత్రువులను వరుసగా ఖండించాను అన్నారు. శత్రువులు అంటే ఇక్కడ ఎవరో కాదండి, పాపాత్ములను. అంటే వాళ్ళు మన గ్రహం నుంచి వస్తారా లేదా వేరే ఏదైనా గ్రహం నుంచి వస్తారా అన్నది మాత్రం ఇక్కడ సస్పెన్స్ అని చెప్పాలి. కానీ పాపాత్ములను మాత్రం ఖచ్చితంగా వరుసగా ఖండించాను అని చెప్తున్నారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు. ఇక మూడో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. రాజాది రాజులు వారిలో వారు కలహంబులు పెంచుకుని రణరంగమునందు రాలేరు అన్నారు. ఇది మనం చూసిందే ఎన్నో ఏళ్లుగా రాజులకు రాజులు గొడవలు జరగడము, వాళ్ళంతా కూడా రణరంగంలో ఆ యుద్ధం జరిగే సమయంలో ఒకరినొకరు చంపుకోవడం, ఇదంతా కూడా మనం చూసిందే. ఇక నాలుగో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. ఊరూరా ఒక శక్తి వచ్చి మాపటింతలు మేకపోతు అరిచినట్లుగా అరిచేను, అందున కొందరు నశించేరు అన్నారు. సాయంకాలం సమయంలో ఒక శక్తి వస్తుందని, ఆ సమయంలో మేకపోతు అరిచినట్లుగా ఆ శక్తి అరిచినప్పుడు ఆ శబ్దం తట్టుకోలేక కొంతమంది చనిపోతారు అని చెప్తున్నారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు. అంటే మేకపోతు శబ్దానికే చనిపోతారా మనుషులు అంటే అంత భయంకరంగా ఉండబోతుంది అని చెప్తున్నారండి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఆ శక్తి అరుపులు. ఇక ఐదో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము, చాలా ఇంపార్టెంట్ ఇది. బెంగుళూరులో బహు వింతైన చోద్యంబు గలుగును. ఇందుకు గురుతు ఏమనగా జ్యేష్ఠ శుద్ధ విధియల నాడు ఉరుములతో పిడుగులు పడును. వాటి వెంబడి 4 నిలువుల ఆజానుబాహులు ఒత్తురు. వారి అడుగులు మన అడుగులతో 7 అడుగులు ఉండును. అప్పుడు మానవులంతా తల్లుల ముఖము పిల్లలు, పిల్లల ముఖము తల్లులు చూడకుండా ఉత్తర ముఖంగా పోదురు అన్నారు. చూడండి, ఇప్పుడు చెప్పే అన్ని పాయింట్లు కూడా గ్రహాంతర వాసులు గురించే ఉన్నట్లుగా ఉన్నాయి చూడండి, అన్ని కూడా. ఇక్కడ చూడండి, బెంగుళూరులో బహు వింతైన చోద్యము జరుగుతుందని, ఇందుకు గురుతు జ్యేష్ఠ శుద్ధ విధియల నాడు ఉరుములతో మెరుపులతో పిడుగులు పడతాయని, ఉరుములు మెరుపులు అంటే ఒక వర్షపాతం లాంటిది వస్తుందని, ఆ సమయంలో వాటి వెంబడి 4 నిలువుల ఆజానుబాహులు వస్తారు అని చెప్పారు. అంటే ఇక ఆకాశం నుంచి ఎవరు వస్తారు? గ్రహాంతర వాసులే వస్తారు. ఈ విషయాన్ని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎప్పుడో చెప్పుకొచ్చారండి తన కాలజ్ఞానంలో. ఇలాంటివి విన్నప్పుడు ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో మీరే ఊహించండి. ఇక ఆరో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. నందననామ సంవత్సరమునకు మధ్యకాలమునందు 4 ఉత్పాతములను చెప్పుచుంటిమి. శ్రీశైల మల్లికార్జుని దేవాలయమునందు పొగమంటలు ఉద్భవించును. దేవాలయము ఎందలి మూర్తి పంతాలు వచ్చి యూరూర నాట్యమాడును, దోషకారులకు చింతలు కలుగును. ఇక్కడ చూడండి, నందననామ సంవత్సరమునకు మధ్యకాలమునందు 4 ఉత్పాతములను చెప్పుచుంటిని అన్నారు. 4 ఉత్పాతములు ఏంటి అంటే శ్రీశైల మల్లికార్జునుని దేవాలయం నందు పొగమంటలు ఉద్భవించును అన్నారు. అంటే ఏదో అగ్ని ప్రమాదం జరగబోతుంది అని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎప్పుడో చెప్పారండి కాలజ్ఞానంలో. ఇక దేవాలయంలో ఉన్నటువంటి మూర్తి పంతాలు వచ్చి ఊరూర నాట్యమాడును, దోషకారులకు చింతలు కలుగును. అంటే దానికి కారణం అంటే అక్కడ ఉన్నటువంటి స్వామివారు ఊరూరు పంతాలు వచ్చి ఊరూర నాట్యమాడతారని, దోషకారులకు చింతలు కలుగును అంటే ఎవరైతే అలా మంటలు వచ్చేలాగా చేశారో వాళ్లకు చింతలు అంటే వాళ్ళ కష్టాలు, లేదంటే వాళ్ళకు భయం వస్తుంది అని చెప్తున్నారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. దయచేసి గమనించండి, నాకు కూడా అంటే పూర్తిగా నాకు తెలుసు అని నేను చెప్పుకోలేను, ఎందుకంటే నలుగురికి తెలియజేయాలి అన్నదే నా ఉద్దేశం అండి. ఒకవేళ నేను ఏదైనా చిన్న చిన్న తప్పులు చెప్తే దయచేసి నన్ను మంచి మనసుతో, మీ పెద్ద మనసుతో నన్ను క్షమించండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆజ్ఞ మేరకే నేను కాలజ్ఞానంను నలుగురికి తెలియజేసే పనినైతే నేనైతే తీసుకున్నానండి, ఆ సంకల్పం తీసుకున్నాను. దయచేసి గమనించండి, ఓకేనా? ఇక ఏడో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. శ్రీశైల మల్లికార్జునుడు సాక్షాత్కరించి ప్రజలతో మాటలాడిపోవును, వీర వసంతరాయలు రాగలడు, అంపవర్షము కురియును, కంచి కామాక్షి యుగ్రత వలన దక్షిణ దేశమునందలి దొరలను శిశువులను ప్రజలను నాశనం వనరించెను అన్నారు. నాశనం వనరించును అన్నారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఇక శ్రీశైల మల్లికార్జున స్వామి సాక్షాత్కరించి ప్రజలతో మాట్లాడిపోవును అన్నారు. ఇక ఏముందండి, సాక్షాత్తు ఆ పరమేశ్వరుల వారే బయటికి వచ్చి ప్రజలతో మాట్లాడే ఒక మంచి రోజు రాబోతుందండి. మంచి రోజు అని ఎందుకంటున్నానంటే నిజంగా భక్తితో, భక్తి భావంతో, మంచి మనసుతో ఉంటే ఆ స్వామి వారిని చూసే అవకాశం వస్తే ఇక అంతకంటే మంచి రోజు ఏముంటుంది? కలియుగ అంతం అంటే అది చెడ్డ రోజేం కాదండి. పాపాత్ములందరినీ కూడా దేవతలు వచ్చి సంహరించే రోజు. ఖచ్చితంగా అది మంచి రోజు అవుతుంది కదా. చాలా మంది భయపడుతూ ఉంటారు కలియుగ అంతం అంటే అమ్మ ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుంది, ఏమీ కాదు, చెడ్డ వాళ్ళందరినీ తీసేసుకొని పోతాడు అంతే. చూడండి, ఊచకోతల్లాగా ఉన్నాయి మొత్తం కూడా, వచ్చి తలలు నరుక్కుని వెళ్ళిపోతారని. అందుకే వీలైనంత కొద్ది రోజులైనా సరే మంచిగా, ఎన్ని రోజులు బతుకుతామో తెలియదు, ఎంత ఎంత డబ్బు సంపాదిస్తామనేది తెలియదు, ఎన్ని కష్టాలు పడతామనేది తెలియదు. ఉన్న కొద్ది రోజులు తినడానికి ఆహారం ఉండి, నలుగురితో మంచిగా ఉండి, ఒకరికి అన్యాయం చేయకుండా, ఒకరికి అంటే ఇబ్బంది పెట్టకుండా, ఒకరిని మానసికంగా కుంగిపోయేలా చేయకుండా, ఇవన్నీ ఏం లేకుండా మనశ్శాంతిగా ప్రశాంతంగా 4 రోజులు బ్రతికినా చాలు, ఆ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. బాగా గమనించండి, 4 రోజులు చాలండి మంచిగా బతికితే కొన్ని వందల సంవత్సరాలు అనుకుంటారు, బా ఎంత మంచివార్రా అని. అందుకే సో ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. నా పైన మీకు నమ్మకం ఉంటే, నా పైన మీకు పూర్తిగా నమ్మకం ఉంటే
ఈ ప్రత్యంగిరాదేవి హోమంకు మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోండి.
పూజకు సంబంధించిన పూర్తి వీడియో నేను మీకు లింక్ షేర్ చేస్తాను, మీరు వాట్సాప్లోనే మీరు చూసుకోవచ్చండి పూజను మొత్తం కూడా. ఓం నమః శివాయ.